మన అమృత ప్రణయ్ రాబోతుంది, బర్రెలక్క రాబోతుంది, మన వర్ష రాబోతుంది, విష్ణుప్రియ రాబోతుంది, యాదమరాజు రాబోతుండు, మన బోలే రాబోతుండు, మన దీపిక రాబోతుంది. సో మన చాలా పెద్ద పెద్ద వాళ్ళు రా వేణుస్వామి రాబోతుండ్రు.
ఈయన వేణుస్వామి కూడా వస్తారని
నిజంగా అంటే మేము వింటున్నాం నిజంగా ఇట్లాంటి వాళ్ళు వస్తే నిజంగా బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంది. చెప్తున్నా చెప్పండి, కుమార్ అంటుందన్న. కుమార్ అంటే ఏంటంటే తన వంటలకి బాగా బాగుంటాయి కాబట్టి వంటలు కిచెన్కి పరిమితి అయ్యే ఛాన్స్ ఉన్నది. బర్రెలక్క అంటే తన చూడండి, తను ఎమోషనల్గా చాలా మందిని ఎట్లా ఎంత పెద్ద ఉద్యమం చేసినా మీకు అర్థమైంది. తను రీసెంట్ పెళ్ళి కాబట్టి తను కూడా కొద్దిగా ఎమోషనల్ కవర్ అవుతుంది అనే ఛాన్స్ ఉంది. మీరు అవునని కానీ బిగ్ బాస్ అంటే గొడవలు పడాలి, గొడవలు పడాలి, కామెడీ చేయాలి కాబట్టి సో బిగ్ బర్రెలక్క ఛాన్స్ అయ్యే ఉంది. ఇంకోటి అమృత ప్రణయ్ తను కూడా చాలా సెంటిమెంట్ కాబట్టి ఫన్ చేస్తారు కాబట్టి అక్కడ ఉంది. ఇంకోటి రీతు చౌదరి అని చాలా పేరు వింటున్నాను. రీతు చౌదరి అని ఎందుకంటే ఆమె ఇప్పుడు చూడండి యూత్లు కొద్దిగా ఆమె తను ఎక్స్పోజ్ చేయడం వల్ల కొద్ది కుర్ర కుర్ర కుర్రాలు కాబట్టి ఎక్కువ అవుతున్నాం.
నీకు బాగా నచ్చిందా లక్ష్మి?
ఎలా అయినా నువ్వు నువ్వు కూడా ఆటగాడి కాబట్టి అందరూ ఆటగాళ్ళు కాబట్టి సో రీతు చౌదరి కూడా బిగ్ బాస్ సెవెన్ నుంచి తన పేరు వింటున్నావు, తను వస్తుంది వస్తుంది అని. సో తను కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే
తెలుగు బడి రైతు బిడ్డ రాజేందర్.
రాజేందర్ అన్న, రవి అన్న నిజంగా తను కూడా రావాలని కోరు. నిజంగా లాస్ట్ టైం ఒక రైతు బిడ్డ వచ్చాడు, నిజంగా ముప్పై లక్షలు దిగి సారీ తీసుకుపోయిండు. సో నిజంగా అట్లానే
లాస్ట్ టైం ఒక రైతు బిడ్డ వచ్చి ముప్పై లక్షలు జనాలకు పంచుతా అన్నాడు, ఇప్పటి వరకు పంచలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త రైతు బిడ్డ అవసరం అంటావా?
సో మీరు చూడండి, ఒక ఒక్కరు తప్పు చేసినా అందరూ తప్పు కాదు కదా అన్న. సో నిజంగా మేమంటున్నామా కామన్ మ్యాన్ రారేమో, సో లాస్ట్ కామన్ వచ్చి మొత్తము యూసీఫ్ కూడా మొత్తం పెద్ద గొడవ అయింది, కేసులు అయినాయి అంటే దయచేసి నేను బిగ్ బాస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను, మీరు దయచేసి మీరు కామన్ మ్యాన్ తీసుకోండి. నిజంగా మేము కోరుతున్నా, నిజంగా మా చాలా పేర్లు వినిపిస్తాయి చాలా మంది కామన్ రవి కానీ, లైక్ మా ఆయిషా ఖాన్ కానీ, ఇంకొక ఆయన పవన్ కుమార్ అంటే review స్టార్ రివ్యూర్ అంటే తను పవన్ కుమార్, నేనే దయచేసి నన్ను బిగ్ బాస్ పంపించండి అన్న, మీ మీడియా వాళ్ళు అనుకుంటే అయిద్ది అన్న, ఒక్క అవకాశం అన్న నాకు ఇవ్వండి అన్న. సో నేను కూడా చదువుకున్న వ్యక్తి అన్న, నేను కూడా ఒక నిరుద్యోగ బిడ్డనన్న, ఒక అవకాశం అలాంటి వ్యక్తులకు నిజంగా నిరుద్యోగ బిడ్డకి అవకాశం ఏంటి, నిజంగా హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంటా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో మీ ఇంటర్వ్యూ ఏంటన్నా బిగ్ బాస్
మీరు బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళి ఒకవేళ దాంతో వచ్చిన అమౌంట్ ఎవరికి ఇస్తారు?
సో నిజం చెప్తాను, నాకు బిగ్ బాస్ వస్తుంది, నిజం చెప్తున్నా, జెన్యున్ చెప్తున్నా, మాట ఇస్తున్నా, నా బాండ్ పేపర్ రాస్తున్నా నిజంగా. సో నాకు రెమ్యునేషన్ వద్దు, నాకు వీక్లీ పేమెంట్ వద్దు, నాకు డబ్బులు కూడా వద్దు, వచ్చిన డబ్బులు అన్నీ నిరుద్యోగులు ఇస్తాను, నేను వచ్చిన డబ్బులన్నీ ప్రజలకు ఇస్తా. సో నేనేం నేను ముప్పై లక్షలు దెంగిపోయి కారు కొన్న వ్యక్తిని కాదు, సో నేను రైతు బిడ్డను కాదు. నిజంగా దయచేసి ఒక్క అవకాశం మీరు మీ మీడియాలకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నిజంగా మీరు అనుకుంటే అయింది కాబట్టి. సో నేనైతే అనుకుంటున్నా ఈసారి బిగ్ బాస్ ఎయిట్ ఇంకో పేరు ఏంటంటే బిగ్ బాస్ ఎయిట్ సెప్టెంబర్ ఎయిట్లో వస్తుందని అంటారు. మీరు చూడండి అన్న, బిగ్ బాస్ ఎప్పుడు వచ్చినా సండే రోజు వస్తుంది అన్న. సో బిగ్ బాస్ ఎయిట్ అంటే మీరు సెప్టెంబర్ ఎయిట్ అంటే వినాయక చవితి తర్వాత. సో ఏ బిగ్ బాస్ కూడా వినాయక చవితి తర్వాత రాలేదు, వినాయక చవితిని వాళ్ళు వాడుకుంటారు అన్నమాట, వినాయక చవితి వాళ్ళు సెలబ్రేషన్ చేస్తారు కాబట్టి. సో నేను అనుకుంటే సెప్టెంబర్ వన్కి వచ్చే ఛాన్స్ ఉంది అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంది. అట్ the same time చూడన్న, ఒక స్టార్ మా వాళ్ళు ఒక ఒక ప్రోగ్రామ్ నడిపిస్తారన్న. సో కిరాక్ కుర్రాలు, కిలాడి లేడీస్ అనే ఆ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఆ ప్రోగ్రామ్ మేబీ ఇప్పుడు ట్వంటీ ఫోర్కి అయిపోతుంది కాబట్టి వన్ వీక్ తర్వాత బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అన్న ఫీలింగ్ అవుతుంది. Maybe September one September two వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి సెప్టెంబర్ ఎయిట్ అన్న అంచనా అనుకుంటున్నా. చూద్దాం, నాకైతే అనిపిస్తుంది అన్న, చూద్దాం ఏం జరుగుద్దో.